ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాతరే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాం కుశపుష్పవాన చాపాం అనిమాదికై అహమివ విభావే భవాని శ్రీమాతరే నమ ప్రేక్షకులకి అలతాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కాగాలను స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడు యొక్క మాకు తొమ్మిదవ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు శుక్రుడు నీచ స్థానంలో ఉంటున్నాడు గుర్తుపెట్టుకోండి దాని తర్వాత నీచ గ్రహమైనటువంటి రవితో కలిసి ఉంటున్నాడు దాని వలన రవికి నీచ బంగారాయో ఇస్తున్నాడు కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు అయితే ఈ రెండు రాసుల్లో ఎందుకంటే ఇక్కడ రెండవ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు తులారాశిలో ఉంటాడు ఈ రెండు రాసుల్లో శుక్రుడు నీచంలోని నీచ పడ్డ గ్రహంతో కలిసి ఉన్నందుకు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం లేదా ఒక్కొక్క రాశి గురించి కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు లగ్నంలో నిచి పొందుతున్నాడు అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు కూడా ఈ సమయంలో నీచ స్థానంలో లగ్నంలో శుక్రుడు ఉండడం అనేటువంటిది ఏంటంటే ఇది లగ్నాన్ని పాడు చేస్తుంది అంటే వీళ్ళకి కొంచెం ఇమ్యూనిటీ పరంగా ఇబ్బందులు రావడం లేనట్లయితే పురుషులకి అయితే శుక్ర కణాల యొక్క ఇబ్బంది స్త్రీలకి కొంచెం చూడండి వాళ్ళకి మెన్చువల్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తుంటాయి అటువంటి విషయాల్లోని అదేవిధంగా కొంచెం సంతాన సంబంధించిన అంశాల్లో కొంత స్ట్రెస్ అవ్వడము అలాగే కొంతమందికి చూడండి కొంచెం ఈ స్త్రీల మూలంగానే కొంత స్ట్రెస్ అవుతుంటుంది వర్క్లో ప్రధానంగా అటువంటివి అంటే ఫ్రెండ్స్ మూలంగా కూడా లేదా లాంగ్ జర్నీ చేయడం వల్ల కూడా కొంతవరకు ఇస్తూ ఉంటుంది అయితే ఇదే శుక్రుడు రెండవ స్థానంలోకి వెళ్ళినప్పుడు అంటే మనకి అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు మీకు రాశిలో ఉంటున్నాడు నవంబర్ రెండో నుంచి మనకి రెండవ స్థానంలోకి వెళ్ళిపోయి రవికి నీచబంగ రాజయోగాన్ని ఇస్తున్నాడు అయితే ఆ రవి యొక్క రాసుల్లో కూడా కేతు ఉన్నందుకు రవి సహజంగానే మీకు వ్యయాధిపతి రెండులో ఉన్నాడు నీచమంగా రాజయోగంలో ఉన్నాడు అక్కడి నుంచి మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు బాగుంటుంది కాకపోతే గణపతిని కూడా ఎక్కువగా ఆరాధిస్తుందండి గణపతి ఆరాధన ఎంత చేస్తూ ఉంటే అంత బాగుంటుంది చెప్పాలంటే ఈ శుక్రుడి యొక్క మార్పు మూలంగా అయితే ఈ రవి యొక్క ప్రభావం కంప్లీట్గా రావాలి మీకు అంటే మంచి నిజమంగా రాజయోగం బాగా రావాలంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక్కసారి మనసులో గణపతిని తలుచుకొని ఇంకా వీలైతే శుక్రుడు కూడా లగ్నంలో ఉన్నందుకు లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన చేయడము ముందుగా ఏంటంటే పన్నెండవ స్థానంలో ఎప్పుడైనా కేతు ఉన్నప్పుడు ఏంటంటే ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏదైనా లిటికేషన్ ఉందా లిటికేషన్ మూలంగా ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అనేటువంటి విషయాన్ని మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటిది ఉంది ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే ఈ శుక్రుడు ఇలా నిచంలో ఉన్నందుకు అని చెప్పి చూసుకున్నట్లయితే ఏదైనా క్షేత్ర దర్శనం అమ్మవారి యొక్క క్షేత్రం ఏదైనా దర్శనం చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఒకవేళ వెళ్ళలేమండి క్షేత్రానికి ఎక్కడికి వెళ్ళలేము ఇంత దూరం మేము ప్రయాణం చేయలేము ధనపరంగా ఇబ్బంది వారు కూర్చొని ఆ క్షేత్రము యూట్యూబ్ లో కొడితే కూడా వస్తుంది యూట్యూబ్ లో చూస్తే దాన్ని ఇమాజినేషన్ చేసుకొని మీరు వెళ్ళినట్లు ఖచ్చితంగా ఆ ఫలితం వస్తుంది సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకుందాం ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే బాగుండడం అంటే ఏమిటి ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు ఉచ్చస్థానంలో ఉన్నాడు నీచ స్థానంలో శుక్రుడు లేడు మరియు అలాగే శుక్రగ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో ఉందనుకోండి వాళ్ళకి లగ్జరీ ఫైనాన్షియల్గా బాగుండడము అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడము కేతుతో కలిసి ఉండడము పాప కర్తరిలో ఉండడము నీచస్థానంలో ఉండడము ఇలా అనుకోండి అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది ముఖ్యంగా పురుషులకి సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకుడు తర్వాత కాబట్టి కుజుడిని తీసుకుంటాం అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి అయితే బాగుంటాయి గనక ఖచ్చితంగా వీళ్ళకి అన్ని కలిసి రావడము బాగోపోతే స్త్రీల మూలకంగా ధనం మూలకంగా వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది కంఫర్ట్స్ లగ్జరీ వాహన ప్రమాదాలు జరగడం స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము అలాగే పురుషులకు కూడా కొన్ని వ్యాధులు రావడం ఉన్నట్టు ఇస్తూ ఉంటాయి అయితే ఎవరి జాతకంలో అయినా బాగుంటే కనుక ఏమి ఇబ్బంది లేదు కానీ బాగున్నప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలంటే అంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడం అవి చేయాలి అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతు కుజుడు మధ్యలో ఉన్నాడు అప్పుడు కేతు కుజ అంటే మంగళుడికి కేతుకి కందులు ఉలవలు దానంగా ఇవ్వడం లేదండి నీచంలో ఉన్నాడు చాలామంది తెలియక షుగ్రుడు నీచంలో ఉన్నాడు కదండి నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటా అంటారు అది కరెక్ట్ కాదు అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకుందాం షుగర్ వచ్చింది కదండి షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటానంటే ఎలా ఉంటుంది దాన్ని వదిలేయాలి అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి పాడైనప్పుడు అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు కావాలంటే వజ్రం ఎవరికి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం ఇవి వచ్చిన తప్పు లేదు కానీ అయితే శుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు బొబ్బర్లు దానంగా ఇవ్వడం ఎక్కువగా గోసేవ చేయడము శ్రీమాత్రైన అనే మంత్రం చేసుకుని మీరు ఎక్కువగా చేస్తుండాలి అప్పుడు ఏమవుతుందంటే మీ యొక్క జన్మజాతకంలో శాపం ఉంది చాలా మంచి చూడండి స్త్రీ మూలంగానే ఇబ్బంది అంటారు అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గందరగోళాలు చేయాల్సి ఉంటుంది అది స్త్రీ శాపం వల్ల జరుగుతూ ఉంటుంది లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం తీసుకునేదో ఒక యాక్సిడెంట్ సుఖ వ్యాధులు రావడం ఇట్లాంటివి ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రుడి కారకులు గుర్తుపెట్టుకోవడం అంటే సుఖ వ్యాధులు అనేవి అదేవిధంగా మూడవది ఏంటంటే పర్టికులర్గా శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకుడు ఎవరైతే లలితాహాస్ నామాల్లో ఓం సంపత్కరి సమారూఢ సింధుర భ్రజ సేవితాయి అనే మహానే మంత్రం లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని అనే మహానే మంత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది వీటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము వాటర్తో కూడా చేయొచ్చు తప్పేం లేదు కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్ గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది ఇంకొక విషయం ఏంటంటే చాలా మందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి పనికిరాదు లాభస్థానము ఏమిటంటే లాజిక్ ఏమిటండి అంటే శుక్రుడు పన్నెండవ స్థానం నుండి బాగా యోగిస్తాడు శయా సౌక్యానికి కారకుడు కదా ఒక వ్యక్తి చక్కగా శయాసౌక్యం ఊపిస్తున్నా అంటే పన్నెండో స్థానం బాగుంటుంది కానీ అదే పదకొండులో ఉంటే పన్నెండుకి పన్నెండవ స్థానం అంటే పన్నెండవ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని శ్రయాసౌక్యం సంబంధించిన విషయాల్లోని వివాహ జీవిత సంబంధించిన విషయంలోనే ఇబ్బందిస్తుంది కాబట్టి ఈ శుక్రుడి విషయంలో ఈ జాగ్రత్తలు కనుక ఎవరైతే తీసుకుంటారో ముఖ్యంగా శుక్రుడు అన్నప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకోకూడదు దూరంగా ఉండాలి శుకుడు బాలేడు అన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ చేస్తున్నాము దానివల్ల కూడా ఇబ్బంది ఇబ్బంది ఇస్తాడండి అంటే ఎలా ఉంటుంది అంటే నేను కొంతమంది జాతకాలు చేసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక టూ మంత్స్ సిక్స్ మంత్స్ కొంచెం బాగా డబ్బులు వస్తాయి అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తావు అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కింద పడేస్తాడు అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు ఇప్పుడు బాగుంటే బై బర్త్ నుంచి బాగుంటుంది లేదా ఆ మహాదశలు వచ్చినా కూడా కొంతమందికి మహాదశ అన్నారంటే యోగించట్లేదు అంటారు అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు బాగోలేడని అర్థం కాబట్టి రెమెడీస్ అనేది చాలా బాగుంటుంది శ్రీమాత